Hi అండి, welcome to cooking with Kumari. ఇంట్లోనే సింపుల్ అండ్ టేస్టీగా దాబా స్టైల్లో రైస్లోకైనా చపాతీలోకైనా సెట్ అయ్యేలాగా ఆలూ మిల్ మేకర్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా మిల్ మేకర్ తీసుకొని నానబెట్టేసుకున్నాక మూడు బంగాళదుంప తీసుకొని కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకున్నాక మునిగేంత వరకు వాటర్ పోసుకొని స్టవ్ వెలిగించుకొని మూత పెట్టుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఆ తర్వాత బాదం, జీడిపప్పు, ఐదు స్పూన్ల పల్లీలు వేసుకొని కొంచెం కొబ్బరి కూడా తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ఆనియన్, నాలుగైదు పచ్చిమిర్చి, రెండు టమాటాలు ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకున్నాక ఒక మిక్సీ జార్ తీసుకొని నానబెట్టుకున్న పల్లీలు, జీడిపప్పు, బాదం వేసుకొని టమాటాలు కూడా వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకున్నాక మిల్ మేకర్ పెద్దగా ఉన్నాయని నేనైతే ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. చూసారు కదా, బంగాళదుంప అయితే ఉడికిపోయాయి, తీసి పక్కన పెట్టేసుకుందాము. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని ఆనియన్స్ ఈ విధంగా వేయించుకున్నాక కట్ చేసి పెట్టుకున్న మిల్ మేకర్ కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకున్నాక మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. ఫైవ్ మినిట్స్ అయ్యాక మూత తీసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ వేసుకొని వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకున్నాక టూ మినిట్స్ మగ్గించుకొని రుచి సరిపడా ఉప్పు, టూ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియా జీరా పౌడర్ వేసుకున్నాక మొత్తం ఒకసారి కలుపుకొని వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి. పోసుకున్నాక కర్రీ ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ముందుగా ఉడికించుకున్న బంగాళదుంప ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాక మొత్తం ఒకసారి కలిపేసుకొని టూ మినిట్స్ మగ్గించుకున్నాక వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని మూత పెట్టుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ ఈజీ అయిన aloo meal maker curry ready. Taste అయితే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. మీకేమన్నా టేస్టీ ఫుడ్స్ కావాలంటే కామెంట్ చేయండి, చేసేద్దాం. బాయ్.